ఉప్పు చెప్పాం కదా ఇందాక ఏందని చెప్పేసి అంటే సముద్రం నుంచి వచ్చినటువంటి ఉప్పు ఏదైతే ఉన్నదో దాన్ని శుభ్రంగా పాసిబిలిటీ ఉంటే దాన్ని కడిగేసేసి ఆరబెట్టేసేసుకొని దాన్ని మనము ఈ విధంగా ఉప్పు చేసుకొని మెత్తగా చేసుకున్నాం, గ్రైండర్ చేసుకున్నాము.
ఉప్పు. ఓకే. గ్రైండ్.
అయితే ఈ ఉప్పు ఏందని చెప్పేసి అంటే ఏ పచ్చళ్ళు అయినా సరే ఉప్పు అనేది ప్రిజర్వేటివ్, అంటే సంవత్సరం పాటు నిల్వ ఉండాలి కదా పచ్చడి, ఆ విధంగా ప్రిజర్వేటివ్.
అవును.
రెండోది ఏందని చెప్పేసి అంటే సరైన మోతాదులు తీసుకుంటే కనుక ఉప్పు అనేది జీర్ణకారిణి కూడా. కాబట్టి ఏందని చెప్పేసి అంటే ఉప్పు దీంట్లో ప్రత్యేకం, ఎందుకని చెప్పేసి నిల్వ ఉండాలి కదా ఇది,
అవును. అసలు పేరే ఉప్పు ఆవకాయ కదా.
ఉప్పు ఆవకాయ కాబట్టి నిల్వ ఉండాలి కాబట్టి
అంటే మిగతా ఆవకాయ పచ్చడిలోకి ఉప్పు ఎంత తీసుకుంటామో దీంట్లో తీసుకునే దానికి కొంచెం ఎక్కువ తీసుకోవాలా?
కొంచెం రవ్వంత ఇదేందని చెప్పేసి అంటే ఇప్పుడు ఉప్పు ఏదైతే ఉందో చూసాం కదా, కొంచెం అంటే ఈ తలగొట్టినంత కంటే కొంచెం చిరుగా తక్కువగా, లేదంటే 3/4 కంటే కొంచెం ఎక్కువగా ఉండాలి.
కొంచెం కొంచెం తక్కువ. 3/4 సరిపోతుందా?
ఎందుకని చెప్పేసి అంటే మనం కారం కలపట్లేదు కాబట్టి ఏంటంటే దీనికి ప్రిజర్వేటివ్ ప్రాపర్టీ కూడా ఉండాలి కాబట్టి ఈ మెజర్మెంట్ ఏదైందో 3/4 కంటే కొంచెం ఎక్కువగా ఒకటికి దగ్గరగా తీసుకోవచ్చు.
కొంచెం ఎక్కువ. ఓకే.
ఇప్పుడు చూసాం కదా ఈ పరిమాణంలో
3 కప్పుల మామిడి ముక్కలకి 1 కప్పు ఆవపిండి, 3/4 కన్నా కొంచెం ఎక్కువ ఉప్పు.
ముక్కలకి నిండుగా ఆవపిండి, ఫోర్త్ కొంచెం ఎక్కువగా ఉప్పు. ఎందుకంటే ఉప్పు మనం ఏం చేస్తామని చెప్పేసి అంటే 3 రోజుల తర్వాత చేసుకున్న తర్వాత ఫస్ట్ తక్కువగానే వేసుకుంటాం.
ఓకే.
3 రోజుల తర్వాత 4 రోజుల తర్వాత కలిపినప్పుడు ఏంటంటే తక్కువ అయితే అప్పుడు కలుపుకోవచ్చు, కానీ ఎక్కువ అయితే కనుక మళ్ళీ తీయటం కష్టం.
అప్పుడు యాడ్ చేసుకోవాలి. అవును, ఉప్పు ఎక్కువైతే తంట అంటున్నట్లు.
కాబట్టి ఏంటని చెప్పేసి అంటే ఇప్పుడు ఉప్పు కలుపుతున్నాము. చాలా సులువు అండి. ఎంత అని చెప్పేసి అంటే దీంట్లో ఎక్కడ కూడా ఆయిల్ లేదు, ఎక్కడ కూడా బాయిల్ లేదు.
అవును, మాలాంటి వంటలు రాని వాళ్ళకి కూడా ఇది ఈజీగా చేసుకోవచ్చేమో అని అనిపిస్తుంది.
No oil no boil.
No oil no oil బాగుంది.